హలో. అవును, డన్ సార్, డన్. మా డైరెక్టర్ సార్.
పర్లేదు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఓకే ఓకే ఓకే, తల వంచగానే చెప్పేస్తాను సార్. అమర హే డాక్టర్ అందెశ్రీ అన్న, అమర హే తెలంగాణ గీత రచయిత డాక్టర్ అందెశ్రీ అన్న, జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్నకు, జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్నకు,
జోహార్ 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 జోహార్
జోహార్ జోహార్. హలో, జోహార్ అందెశ్రీ అన్న గారికి, జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న గారికి, జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న గారికి, అమర హే డాక్టర్ ప్రజాకవి అందెశ్రీ అన్న గారికి, జోహార్ అందెశ్రీ అన్న గారికి.
జోహార్ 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 జోహార్.
ఇది చెప్పు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు అందెశ్రీ నువ్వు ఉంటావు, అందెశ్రీ నువ్వు ఉంటావు, నువ్వే అను.
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటావు,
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 సూర్యచంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటావు.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ ప్రజాకవి అందెశ్రీ అన్న, జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న.
జోహార్ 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 జోహార్.
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటావు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటావు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటావు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటావు.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటవు,
సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
తెలంగాణ అమర వీరులకు జోహార్.
జోహార్ జోహార్
తెలంగాణ అమర వీరులకు జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న గారికి జోహార్.
జోహార్ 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 జోహార్
తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న గారికి
జోహార్ జోహార్
జోహార్. తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న జోహార్.
జోహార్ జోహార్
తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటవు,
సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు,
అన్న ఏమైంది? హలో. సూర్య చంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటవు,
సూర్య చంద్రులు ఉన్నంత వరకు జోహార్ తెలంగాణ గీత రచయిత
అందెశ్రీ నువ్వుంటవు. జోహార్ జోహార్
జోహార్. తెలంగాణ గీత రచయిత డాక్టర్ అందెశ్రీ అన్న జోహార్.
జోహార్ జోహార్
తెలంగాణ గీత రచయిత డాక్టర్ అందెశ్రీ అన్న జోహార్ అందెశ్రీ అన్న.
జోహార్ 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 జోహార్.
అమర్ రహే అందెశ్రీ అన్న.
అమర్ రహే, అమర్ రహే.
Hello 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 hello. Johar. Hello.
Wireless open లేదా?
హలో అన్న, ఇంకోటి ఈ ఎర్రది వైర్ ఉన్నది కనెక్షన్ ఆన్ చేయండి.
మాయమైపోయిండు అందే మనలిడిసి వెళ్ళే, మాయమైపోయిండు అందే మనలిడిసి వెళ్ళే.
మాయమైపోయిండు అందే మన నిడిసి వెళ్ళే,
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై, సబ్బండ వర్ణాల
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై
గీతాలు రాసిండు స్థిత కీర్తిగాంచిండు, గీతాలు రాసిండు స్థిర కీర్తిగా.
మాయ రాసిండు స్థిత కీర్తిగాంచిండు.
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై, సబ్బండ వర్ణాల
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై,
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై,
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై,
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై
గీతాలు రాసిండు స్థిత కీర్తిగాంచిండు, గీతాలు
గీతాలు రాసిండు స్థిత కీర్తిగాంచిండు.
మాయమైపోయిండు అందే మనలిడిసి వెళ్ళే.
మాయమైపోయిండు అందే మన నిడిచి నిల్లే.
పశులగాసే కాడ కూని రాగాలు తీస్తూ, పశులగాసే కాడ కూని రాగాలు, పశులగాసే కాడ కూని రాగాలు తీస్తూ, ఆసే కూలి రాగాలు తత్వగీతాలెన్నో సహజంగా పాడిండు,
పశులగా కాడ కూని రాగాలు తీస్తూ, పశులగా కాడ కూని రాగాలు తీస్తూ, తత్వగీతాలెన్నో సహజంగా పాడిండు, గీతాలెన్నో సహజంగా తత్వగీతాలెన్నో సహజంగా పాడిండు.
ఆ తత్వగీతాలెన్నో సహజంగా పాడగా, పుట్టితీ మాదిగగ పోషించిరెందరో,
పుట్టితీ మాదిగగా పోషించిరెందరో,
అరే పుట్టితీ మాదిగలో పోషించిరెందరో,
పుట్టితీ మాదిగగా పోషించిరెందరో.
అందరోడను నేను విశ్వమానవుడను.
హలో.
జోహార్ అందెశ్రీ.